నాట్యం నీకున్న వరం. నువ్వు కాలు కదిపితే ఆంధ్రదేశం విజిలేసి.
రీసెంట్గా వార్ 2 నుంచి ఒక సాంగ్ అయితే రిలీజ్ అయింది. ఆ సాంగ్లో ఇద్దరు హీరోలు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ మనం చూడొచ్చు. ఆ సాంగ్ రిలీజ్ అయినప్పటి నుంచి ఎన్టీఆర్ అన్న పైన ఇంకా ట్రోల్స్ ఎక్కువ అయిపోయినాయి అనమాట. ఎందుకంటే పర్ఫెక్ట్గా డ్యాన్స్ చేయలేదు అది దాని హేటర్స్ ఉంటారు కదా, వాళ్ళు కామన్గా మాట్లాడుకుంటూనే ఉంటారు. నేను బాలీవుడ్లో హృతిక్ రోషన్ అన్న ఫ్యాను, టాలీవుడ్లో ఎన్టీఆర్ అన్న ఫ్యాను, ఇద్దరు నాకు చాలా చాలా ఇష్టం. మీరు బాలీవుడ్ డ్యాన్స్ గమనిస్తే బాలీవుడ్ డ్యాన్స్ వేరేలా ఉంటుంది, టాలీవుడ్ డ్యాన్స్ వేరేలా ఉంటుంది. ఎందుకంటే బాలీవుడ్లో ఎక్కువగా క్లాసీ స్టెప్స్ వేయడానికి ఇష్టపడతారు, మన టాలీవుడ్లో మాస్గా బాడీ మొత్తం మూమెంట్ ఉంటుంది, అది అందరికీ తెలుసు. మీరు డ్యాన్స్ అనేది డ్యాన్స్ మాస్టర్ పైన డిపెండ్ అయి ఉంటుంది. ఇద్దరికి ఒకేలాంటి స్టెప్స్ ఇచ్చినప్పుడు ఇద్దరు పర్ఫార్మెన్స్ మనం చెక్ చేయాలి. అలానే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ సాంగ్ రిలీజ్ అయిన తర్వాత ఒక్కొక్కరికి ఒకలాంటి స్టెప్స్ ఇచ్చారు. ఇంకొక విషయం మీరు బాగా గమనిస్తే హృతిక్ రోషన్ అన్నకి కామన్ స్టెప్స్ అవి. ఎందుకంటే ప్రతి సినిమాలో లెగ్స్ మూమెంట్, హ్యాండ్ మూమెంట్ ఇవే ఉంటాయి కాబట్టి తను సింపుల్గా వేసేసినాడు. ఆ స్టైల్ కూడా అలానే ఉండిపోయింది. హృతిక్ రోషన్ ఇండియా అన్న మంచి డ్యాన్సరే, బట్ మీరు ఎక్కడ కంపారిజన్ చేయాలి? ఇద్దరు కలిసి డ్యాన్స్ చేసినప్పుడు కంపేర్ చేయండి, ఎవరు మంచిగా చేస్తున్నారని చెప్పి. మీరు బాగా అబ్జర్వ్ చేయండి, ఎన్టీఆర్ అన్న ఎక్స్ప్రెషన్స్ తోపు, అసలు స్టెప్స్కి తగ్గట్టు ఎక్స్ప్రెషన్స్ ఇచ్చి చాలా మంచిగా పర్ఫార్మెన్స్ చేశాడు ఆ డ్యాన్స్ వీడియోలో. మీరు బాగా గమనిస్తే మీకు అర్థమైపోతుంది. హృతిక్ రోషన్ అన్న అసలు సేమ్ స్టెప్సే అనేవి ప్రతి మూవీలో అలాంటి స్టెప్స్ కామన్గా ఉంటాయి, హ్యాండ్స్, లెగ్స్. ఎన్టీఆర్ అన్న అలా కాదు, బాడీ మూమెంట్ స్టెప్స్కి తగ్గట్టు పర్ఫెక్ట్గా ఉంటుంది. హేటర్స్ మీకు ఒకటే చెప్తున్నా, మీరు హేట్ చేసే కొద్దీ మా ఎన్టీఆర్ అన్న క్రేజ్ పెరుగుతుంది కానీ అసలు తగ్గట్లేదు అబ్బా. వన్స్ సినిమా రిలీజ్ అయిన తర్వాత మీకే అర్థమవుతుంది ఎన్టీఆర్ అన్న ఎక్కడికో తీసుకెళ్తున్నాడు. అరే బాలీవుడ్లో చేయొచ్చు, బాలీవుడ్లో ట్రోల్ చేస్తే పెద్ద తప్పేం లేదు. మన టాలీవుడ్ ఒక హీరో బాలీవుడ్కి వెళ్ళి అంత మంచిగా పర్ఫార్మెన్స్ చేసేటప్పుడు ఒప్పుకోండిరా బాబు. ఇంకా ఒప్పుకోలేకపోతే ఇంకా చావండి. మీరు ఎంత హేట్ చేసినా అంతకంటే పెద్ద హైప్ మా ఎన్టీఆర్ అన్నకు వస్తుంది, అది చాలు మాకు తృప్తి. ఈ సినిమా చూసి వచ్చిన తర్వాత మీరు చెప్పండిరా బాబు ఎలాంటి యాక్టింగ్ ఉందనేది. ఇక హైట్ విషయానికి వస్తే కొంతమంది హైట్ హైట్ అంటున్నారు. అసలు బాలీవుడ్లో టాప్ హీరోల హైట్ ఎంతో మీకు తెలుసా? అసలు ముగ్గురు హీరోలు ఉన్నారు బాలీవుడ్లో టాప్ హీరోలు. సల్మాన్ ఖాన్ కావచ్చు, అమీర్ ఖాన్ కావచ్చు, షారుఖ్ ఖాన్ కావచ్చు. వీళ్ళ హైట్ ఎంత? వీళ్ళు కూడా పొట్టినే కదా. మరి వాళ్ళ అంత టాప్లో ఎందుకు పెట్టారు? హైట్ని కాదురా కంపారిజన్ చేయాల్సింది, యాక్టింగ్ పర్ఫార్మెన్స్ వీటిని కంపారిజన్ చేయండి. ఎన్టీఆర్ అన్న హైట్ తక్కువేం కాదు, చాలామంది తక్కువ తక్కువ అంటున్నారు. ఎన్టీఆర్ అన్న హైట్ కూడా మంచి హైటే, ఒక హీరోకి సరిపడే హైట్ ఎన్టీఆర్ అన్నకు ఉంది, నో ప్రాబ్లం. మీరు ఎంత హేట్ చేసినా ఎన్టీఆర్ అన్న తోపే. డ్యాన్స్లో ఎవ్వరు ఎన్టీఆర్ అన్నకి సాటి లేరు. మీరు మళ్ళీ ఒకసారి వీడియో చూస్తే మీకే క్లియర్గా అర్థమవుతుంది. ఎన్టీఆర్ అన్న ఎక్స్ప్రెషన్స్ కానీ ఇద్దరు కలిసి డ్యాన్స్ చేసినప్పుడు తన ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నాయనేది మీకే క్లియర్గా అర్థమైపోతుంది. సావండ్రా బాబు, మీరు సావండి, ట్రోల్ చేసుకుంటేనే సావండి, చచ్చిపోండి, మాకేం ప్రాబ్లం లేదు. ఇంకా హైప్ క్రియేట్ చేస్తున్నారు మీరు ఎన్టీఆర్ అన్న పైన ట్రోల్.